మే ఎనిమిది ఏకాదశి ప్లస్ గురువారం నువ్వులతో ఇలా చేస్తే అఖండ ధనలాభం. ఈ నెల మే ఎనిమిదవ తేదీన గురువారం నాడు మోహిని ఏకాదశి వచ్చింది. గురువారంతో కలిసి వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని లేదా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా నువ్వులను ఉపయోగించాలి. మన పురాణాల ప్రకారం ఈ ఏకాదశి రోజున నువ్వులను ఉపయోగించాలని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, నువ్వులను ఎలా ఉపయోగించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మే ఎనిమిదవ తేదీ గురువారం నాడు మోహిని ఏకాదశి వచ్చింది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి గురువారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు తప్పకుండా శ్రీ మహావిష్ణుమూర్తిని లేదంటే వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ రోజున పూజ చేసే ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. అయితే ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో నువ్వులు వేసుకొని స్నానం చేయండి. మోహిని ఏకాదశి రోజున ఇలా స్నానం చేస్తే జన్మజన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఆటంకాలు ఎదురవ్వకుండా ఉంటాయి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టి స్వామివారికి దీపారాధన చేయండి. ఈ రోజున నువ్వుల నూనెతోనే దీపారాధన చేయాలి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి పూజలో ఒక పిండి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అప్పుల సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను ఒక దారానికి గూర్చి ఒక యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలను సమర్పిస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి.
అలాగే స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. ఇలా స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. చివరిగా స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించుకొని ముఖ్యమైన నియమాలను పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి స్వామివారి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మోహిని ఏకాదశి రోజున నువ్వులను ఆరు రకాలుగా ఉపయోగించాలట. ఈ ఆరు విధాలుగా ఉపయోగించలేని వాడు కనీసం ఏదో ఒక విధానాన్ని పాటించండి. ముందుగా నీళ్లలో కొన్ని నువ్వులను కలిపి స్నానం చేయాలి. అలాగే శరీరానికి నువ్వుల నూనె రాసుకోవాలి. ఇలా స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నువ్వులను తినాలి. అలాగే నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని తాగాలి. అలాగే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను తినాలి. ఈ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా నువ్వులను మాత్రం ఖచ్చితంగా తినండి. తద్వారా మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి అపారమైన సంపద మీ ఇంటికి కలిసి వస్తుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి మాతకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఏ ఇంటి ముందు అయితే రెండు దీపాలు వెలుగుతాయో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇంటికి అపారమైన సంపదను తీసుకువస్తుంది. అలాగే ఏకాదశి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా పేదవారికి నువ్వులను దానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి స్వర్గానికి చేరుతామని విశ్వాసం. సకల దేవుళ్ళు రావి ఆకులలో ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ మోహిని ఏకాదశి రోజున రెండు రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి ఈ పూజ గదిలో పెట్టుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు. కాబట్టి పూజకు ఉపయోగించే తులసి దళాలను ఒకరోజు ముందుగానే మీరు సిద్ధం చేసుకోండి. అలాగే ఏకాదశి రోజున తలకు నూనె పెట్టుకుంటే ఆయుష్ తగ్గిపోతుందని అంటారు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకోండి. తద్వారా మీ ఇంటికున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో ఏడు లవంగాలు వేసి వాటిని మూట కట్టి దాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో మూడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. మోహిని ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. ఏకాదశి నాడు ఉప్పు తింటే మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సిరి సంపదలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన మోహిని ఏకాదశి నాడు ఒక చిన్న దానం చేసినా సరే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. విష్ణుదేవుని ఆశీర్వాదంతో భోగభాగ్యాలను పొందుతారు. ఏకాదశి రోజున కృష్ణుడికి తామర పూలను సమర్పిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.